Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. ఈరోజు ఈ వీడియోలో చికెన్ ధం బిర్యానీ ఎమ్మి ఎమ్మీగా టేస్టీగా కుక్కర్లో ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దామా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? ముందుగా చికెన్ అనమాట, వన్ కేజీ వరకు తీసుకున్నాను. బోన్ విత్ ఫ్లెష్ ఉండేలాగా మంచిగా కట్ చేయించుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ నిలువుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక ఆరేడు పచ్చిమిర్చి, అలాగే నిమ్మరసము, పుదీనా లీవ్స్, అలాగే జాజికాయ, జాపత్రి, బిర్యానీ లీవ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకున్నాను అనమాట. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ధనియాలు, గరం మసాలా అంతా పేస్ట్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఇది పడుతుందన్నమాట. కర్డ్ అనమాట. ఇవి టూ కప్స్ వరకు మనం తీసుకుంటాము. ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవడానికి వన్ కప్ సాల్ట్, కారము, ఇంకా పసుపు, ఇవన్నీ కూడా మనకు కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకు కావలసిన పదార్థాలు. ఇంకా నేను వన్ కేజీకి చికెన్కి గాను ఒక హాఫ్ కేజీ వరకు రైస్ అనేది కుక్ చేసి ప్రక్కన పెట్టుకున్నాను. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా నేను పసుపు వేసుకున్నాను. తర్వాత కావలసినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు కారం అనేది వేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకు టేస్ట్కి తగినట్టుగా ఈ స్పైసెస్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా లీవ్స్. ఇక్కడ నేను వన్ కప్ యూస్ చేస్తున్నాను. ఇంకొంచెం పుదీనా అనేది పక్కన పెట్టుకున్నాను. ఇవి చిల్లీ చిల్లీస్ అనమాట, నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ స్పైసెస్ అనమాట, వీటిని కూడా మనం దీంట్లోనికి కలుపుకుందాం. తర్వాత వచ్చేసి కర్డ్ అనమాట, నేను ఒక హాఫ్ కప్ వరకు ఇప్పుడు కలుపుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వన్ కప్ అనేది కలుపుతాను.
ఒక టూ కప్స్ వరకు మనకి కర్డ్ అవసరం పడుతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా పేస్ట్ అన్నమాట. ఇవి కూడా మనం చికెన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక ఫైవ్ లెమన్స్ వరకు నేను స్క్వీజ్ చేసుకొని జ్యూస్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ ఆఫ్ the portion అనేది నేను దీంట్లోకి వేసుకుంటున్నాను. ఇలా ముందుగా నిమ్మరసం ఇవంతా వేసుకున్నట్లయితే పీస్కి బాగా పట్టి మంచిగా టేస్ట్గా పుల్ల పుల్లగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్లో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంత పీసెస్ అంతటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే ముక్కకి మొత్తం స్పైసెస్ అంతా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా ఈ విధంగా మంచిగా ఎక్కువసేపు మనం పట్టించుకోవాలన్నమాట. ఇది పుల్ల పుల్లగా ఈ పుదీనా లీవ్స్ యొక్క ఫ్లేవర్ అంతా కూడా మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో చూడండి ఒకసారి, అస్సలు వదలలేము, అంత బాగుంటుందండి టేస్ట్ అనేది. అసలు మాటలు బయటే తినలేం కదా, ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే పిల్లలకు బాగా నచ్చుతుందండి, అందరం తినొచ్చు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మనం మొత్తం అన్ని స్పైసెస్ అంతా కలిపేసుకొని ఇలా ఒక టూ త్రీ అవర్స్ అయినా వన్ అవర్ పాటు అయినా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నట్లయితే కుక్ అయ్యి మంచి టేస్ట్ అనేది బాగుంటుంది. లాస్ట్లో చూస్తున్నారు కదా, ఒక గడ్డ పెరుగు వన్ కప్ అనేది తీసి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, రైస్ అనేది ఒక హాఫ్ కేజీ వరకు కుక్ చేసుకుని ప్రక్కన పెట్టుకున్నాను. నైంటీ పర్సెంట్ వరకే నేను దాన్ని కుక్ చేసుకున్నాను. తర్వాత ఒక బాండీలో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని దీనిలోనికి నిలువుగా చీల్చుకున్న ఉల్లిపాయలను వేసి మంచిగా బ్రౌనిష్ రెడ్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ బిర్యానీకి బ్రౌన్ బ్రౌన్ ఆనియన్సే కదా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. సో ఇలా మంచిగా నెయ్యిలో వేయించుకొని మనం బిర్యానీలో వాడుకోవాలన్నమాట. మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిలోనికి నేను ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకొని కుక్కర్లోనికి ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవంతా కూడా కుక్కర్లో వేసాను. ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనకు ఆ వేడంతా కుక్కర్ అంతా వేడయ్యేంత వరకు ఉంచి మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట.
తర్వాత నేను దీనికోసం వన్ విజిల్ మాత్రమే వచ్చేంత వరకు మాత్రమే నేను కుక్కర్లో కుక్ చేసుకుంటాను అనమాట. మరీ ఎక్కువగా విజిల్స్ వచ్చాయంటే పీస్ అనేది బాగా మెత్తగా అయిపోయి అది చెదిరిపోతుంది. అలా కాకుండా ఓన్లీ ఒక్క విజిల్ మాత్రమే వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట ఇలాగా. తర్వాత మనం ప్రెషర్ అంతా పోయేంత వరకు ఉంచుకొని తర్వాత మనం దీన్ని ఓపెన్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఓపెన్గా మనం కుక్ చేసుకోవాలి. మొత్తం ఇలా గుబగుబ అనేంత వరకు కొంచెం మనం దాన్ని వదిలేయాలి. ఇలాగా చూస్తున్నారు కదా, దాంట్లోంచి ఎంత వాటర్ అనేది వచ్చిందో ఆ జ్యూస్ అంతా కూడా బయటకు వస్తుందండి. మనం వాటర్ ఏం యూజ్ చేయలేదు కదా. ఈ విధంగా మనం వేసుకొని ఇప్పుడు వేరే బౌల్లోకి కొంచెం దాంట్లో ఉన్న జ్యూస్ అంతా కొంచెం juice half of the portion పక్కకు తీసుకోవాలి. ఒక కొంచెం పీసెస్ కూడా ప్రక్కకు తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ప్రక్కకు పెట్టుకోవాలి. మనం దీనికి కర్రీ వండుకో అవసరం లేదండి బిర్యానీకి. ఈ జ్యూస్ ఉంటుంది కదా, ఇది కొంచెం మనం తీసి పక్కన ప్రక్కన పెట్టుకున్న మనం దీన్ని వేసుకుని తినడానికి బిర్యానీలో బాగుంటుంది. దీనిలోనికి కొంచెం పుదీనా లీవ్స్, అలాగే బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా నెయ్యిలో వేయించుకున్నవి కొద్దిగా వేసుకుంటున్నాను. దీనిపైన కొంచెం నిమ్మరసం హాఫ్ పోర్షన్ ఇందాక యూస్ చేసాం కదా, ఇప్పుడు కొంచెం నిమ్మరసం అనేది వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మనం రైస్ అనేది వేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, రైస్ అంతా కూడా దీనిపైన ప్లేస్ చేసుకోవాలి. మొత్తాన్ని చక్కగా పైన స్ప్రెడ్ చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేను చెప్పడం అయితే కొంచెం మీకు ఎలా అనిపిస్తుందో కానీ చాలా సింపుల్ ప్రాసెస్. దీనిపైన పుదీనా లీవ్స్ ఇంకొంచెం వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ మొత్తం వేసుకొని తర్వాత ఇందాక మనం నిమ్మరసం కొంచెం ప్రక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లో కొంచెం పసుపు ఇంకా సాల్ట్ వేసుకుని పైన ఇలా స్ప్రింకిల్ చేసినట్టు వేసాను. ఇదేమిటంటే గీ అనమాట, నెయ్యి వాడుతున్నాను. ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి అనేది పడుతుందన్నమాట. ఇలా పైనంతా నెయ్యి అనేది వేసుకున్నాను.
తర్వాత వచ్చేసి ఇందాక మనం తీసుకున్న పీసెస్ అన్నమాట, పైన వేసుకొని ఆ జ్యూస్ అంతా కొంచెం దీనిపైన వేసుకుంటున్నాం అనమాట. టూ పార్ట్స్గా ఇలా సెపరేట్ చేసుకొని లాస్ట్లో ఇంకా పైన పెట్టుకొని ఓన్లీ కుక్కర్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేడి చేసుకోవాలంతే. చాలా ఈజీ అండి, కానీ ప్రెషర్ అంతా పోయేంత వరకు మనం ఏమీ విజిల్ పెట్టట్లేదు. జస్ట్ నేను ఏంటంటే పైన ఇది పెట్టేసి విజిల్ పెట్టి దాన్ని సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ కుక్ చేశాను అంతే అండి. చూస్తున్నారు కదా ఎంత బాగా మొత్తం కలిసిపోయిందో. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి, అస్సలు వదిలిపెట్టలేరు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎమ్మీ ఎమ్మీగా చికెన్ ధమ్ బిర్యానీ సింపుల్ ప్రాసెస్లో చూపించాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగా కుక్ అయిందో చూస్తున్నారు కదా. ఇలా మంచిగా సర్వ్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా కొంచెం సూప్ అనేది నేను కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఈ మనకి ఆల్రెడీ దీని కర్రీ అవసరం ఏమి ఉండదు, ఇలా ఒట్టిదే తినేయచ్చు, అంత బాగుంటుంది. బట్ కొంచెం మనం ఆ సూప్ని పక్కన పక్కన పెట్టుకున్నా లేదా ఉల్లి చట్నీ అలాంటిది చేసుకుని పక్కన పెట్టుకున్నా చాలా బాగుంటుంది. చూసారు కదా పీస్ ఎంత బాగా కుక్ అయిందో, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఆ పుదీనా ఫ్లేవరు, ఆనియన్స్ అదంతా కూడా పట్టి మంచి ఫ్లేవర్ టేస్టీగా అనిపిస్తుంది. ఎంత బాగా కుక్ అయింది చూసారా.